Audio Jungle.
అలాగే బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే KHADRI శాసనసభ్యులు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. రమణమూర్తి గారు పార్లమెంట్ సభ్యులు హిందూపురం వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. శ్రీ ఏ రమేష్ రెడ్డి గారు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కోరుతున్నాం. టిడి పార్థసారథి గారు తిరుపతి జిల్లా ఇన్ఛార్జ్ వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. టి హరికృష్ణ గౌడ్ గారు జిల్లా ప్రధాన కార్యదర్శి వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. సాగే ఓబులేష్ గారు జిల్లా ప్రధాన కార్యదర్శి వేదిక మీద సీనియర్ నాయకులు KHADRI వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. కత్తి నారాయణ గారు సీనియర్ నాయకులు పుట్టపర్తి వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. శ్రీ మేకల శ్రీనివాసులు గారు సీనియర్ నాయకులు పుట్టపర్తి పట్టణ అధ్యక్షులు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. శ్రీ సునీల్ నాయక్ గారు స్టేట్ కౌన్సిల్ సభ్యులు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. జరిగితే కార్యక్రమం బిగిన్ అవుతుంది. ఇప్పుడు అజిత్ అలాగే మధ్యలో మీడియా వాళ్ళు తప్ప మిగతా వాళ్ళు
మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధుర బలదా మాతరం వందే మాతరం వందే మాతరం. భారత్ మాతా కీ! భారతీయ జనతా పార్టీ! వందే వందే! జేపీ నడ్డా గారి నాయకత్వం, PVN Madhav గారి నాయకత్వం, సత్యకుమార్ గారి నాయకత్వం, గోరంట్ల శేఖర్ గారి నాయకత్వం. భారత్ మాతా కీ!
సత్యకుమార్ గారి నియోజకవర్గంలో చేసినటువంటి నిబంధనగా ఉన్నటువంటి ఒక కళ ప్రపంచవ్యాప్తంగా సత్యకుమార్ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ ఆర్ట్ కూడా ఒక గుర్తింపు దక్కుతుంది. అందరం క్లియర్ మధ్యలో దయచేసి అందరూ కూడా దయచేసి మహిళలు కొద్దిగా స్థలం ఇవ్వాలి. అక్కడ మధ్యలో నిలబడినటువంటి
ఇంకా భారత్ మాతాకి వందే వందే మహిళలు వందే వందే. ధన్యవాదాలు. ఈరోజు రాష్ట్ర అధ్యక్షులుగా బాధ్యతలు తీసుకున్న తర్వాత మొట్టమొదటిసారిగా రాయలసీమ జిల్లా నుంచి పర్యటన ప్రారంభించి నరేంద్ర మోడీ గారి వారసులకు సారథ్యం వహిస్తూ సారథ్యం పేరుతో కడప జిల్లా నుంచి ఈరోజు నంద్యాల, కర్నూలు, అనంతపురము తర్వాత మన జిల్లాకు విచ్చేసినటువంటి రాష్ట్ర అధ్యక్షులు శ్రీ PVN Madhav గారికి శ్రీ సత్యసాయి జిల్లా తరఫున హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మన ప్రియతమ నాయకులు జాతీయ గారికి, టి హరికృష్ణ గౌడ్ గారికి, సాకే ఓబులేష్ గారికి, జాతీయ కౌన్సిల్ జిల్లా పల్లి పుస్తా జిల్లా సీనియర్ నాయకులు రోతం ముత్తం రెడ్డి గారికి, మేడికుర్తి హరి గారికి, Dharmavaram market yard chairman Shri Ambati Arunasri గారికి.
భారతీయ జనతా పార్టీ పైన కమలం గుర్తుపైన గెలిచినటువంటి మొట్టమొదటి ఎమ్మెల్యే అయినటువంటి ఉన్నటువంటి జిల్లా. రాష్ట్రంలో ఏ సీట్ అయినా కూటమి గెలుస్తారేమో కానీ ధర్మవరం సీటు గెలవదు అని చెప్పి బెట్టింగ్ వేసుకున్నటువంటి ధర్మవరం నియోజకవర్గం గుడ్ మార్నింగ్ ని గుడ్ నైట్ చేసినటువంటి నియోజకవర్గం. ఆ నియోజకవర్గం ఉన్నటువంటి జిల్లా యొక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్తల సత్తాయిలో చూపించే విధంగా ఒక్కసారిగా చెప్పండి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, PVN Madhav గారి నాయకత్వం, ధర్మవరం ముద్దుబిడ్డ కుమార్ గారి నాయకత్వం, భారత్ మాతా కీ. ఈరోజు ఈ కార్యక్రమానికి ఇంత దిగ్విజయంగా నాయకత్వం వహించినటువంటి జిఎం శేఖర్ గారి నాయకత్వం, కార్యకర్తలు ఈ కార్యక్రమాన్ని విజయవంతం కావడానికి కృషి చేసిన ప్రతి ఒక్క కార్యకర్త నాయకత్వం, భారత్ మాతా కీ. సమావేశం కాలాతీతమైంది కాబట్టి ఒకే ఒక విషయం చెప్పదలుచుకుంటా ఉన్నా. చాలా మంది ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రాయలసీమ నుంచి ఉత్తరాంధ్ర వాసి అయినటువంటి PVN మాధవ్ గారు రాష్ట్ర అధ్యక్షులుగా నియమితులైన తర్వాత తన ప్రియారిటీ తెలిపే విధంగా రాయలసీమని రతనాలసీమ చేయాలని భారతీయ జనతా పార్టీ యొక్క కంకణం ఏదైతే ఉందో ఆ కంకణాన్ని కట్టడాన్ని ఈరోజు కడప నుంచి, దేవుని కడప నుంచి, మన రాయలసీమ ప్రాంతం నుంచి PVN మాధవ్ గారు ఏదైతే ఈ యాత్ర కార్యక్రమాన్ని యాత్ర చేస్తున్నారో ఆ PVN మాధవ్ గారికి ఒక్కసారి మనం అందరూ కూడా నిలబడి చప్పట్ల ద్వారా మన సత్యసాయి జిల్లా నుంచి స్వాగతం తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాం. ప్రతి ఒక్క ఒక్కసారి అందరూ కూడా చప్పట్లతో భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. అప్పట్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే మన అభ్యర్థి సత్యకుమార్ గారి పైన ఏం మాట్లాడారో కూడా చూశాం. అయ్యా సత్యకుమార్ గారు, మీ దగ్గర కడప నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, ప్రొద్దుటూరు నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, కదిరి నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అమిత్ షా గారి నాయకులు ఉన్నారు. కానీ మీ దగ్గర ధర్మవరం ఓటర్లు లేరని చెప్పి ఆయన అప్పట్లో ఎమ్మెల్యే అన్నాడు. ఎలక్షన్ల తర్వాత ఏమైంది? ఇప్పుడు చెప్పదలుచుకుంటున్నా, అయ్యా కేతిరెడ్డి, నీ దగ్గర ఉన్న ధర్మారం ఓటర్లు కాదు, ధర్మారం యొక్క రౌడీ షీటర్లు మాత్రమే నీ దగ్గర ఉన్నాయి. కాబట్టి 5 సంవత్సరాలు ఏదైతే భయం భయంతో బతికిన ధర్మారం ప్రజలు ఒక్కసారి రామరాజ్యం కోసం ఏదైతే ఓటేశారో ఈరోజు సత్యకుమార్ గారు ఎమ్మెల్యేగా, ఈరోజు రాష్ట్ర మంత్రిగా మనం చూస్తున్నాం. అదే విధంగా అంచనాలను తలకిందులు చేసే విధంగా PVN మాధవ్ గారు కూడా చాలా మంది యాత్ర సాగినప్పుడు మాధవ్ గారికి మృదు స్వభావం ఉంటుంది కదా, భారతీయ జనతా పార్టీ జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక అరాచకమైన శక్తిని ఎదుర్కోవాలి కదా, మృదు స్వభావం ఎట్లా చేస్తాను ఉంది.
రావణుడు బాణం పెట్టుకున్నప్పుడు భుజానం మృదు స్వభావంగానే ఉంటాడు. ఆ బాణాన్ని ఎక్కువ పెట్టినప్పుడు మాత్రమే రాముడి యొక్క సత్తా తెలుస్తుంది. దానికి ఒక ఉదాహరణ చెప్పాలంటే PVN మాధవ్ గారి తండ్రి గారు చలపతిరావు గారు మన భారతీయ జనతా పార్టీ యొక్క మొట్టమొదటి ఎన్నికైనటువంటి రాష్ట్ర అధ్యక్షుడు. ఒక ఆ రెవెన్యూ ఇన్స్పెక్టర్ గా ఆయనకు ఉద్యోగం వచ్చినప్పటికీ కూడా భారతీయ జనసంఘ కోసం ఆయన ఆ ఆరో ఉద్యోగం కూడా విడిచిపెట్టి మన భారతీయ జనసంఘ కోసం, భారతీయ జనతా పార్టీ కోసం పనిచేసినటువంటి రక్తంలో పుట్టినటువంటి నాయకుడు మన PVN మాధవ్ గారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా ఇప్పుడు ఏదైతే 8 మంది ఎమ్మెల్యేలు ఉన్నాం, ముగ్గురు ఎంపీలు ఉన్నాం, రాజ్యసభ ఎంపీలు ఉన్నాం, ఎమ్మెల్సీలు ఉన్నాం. రానున్న రోజుల్లో ఈ సత్యసాయి జిల్లా నుంచి సర్పంచ్ రాబోతున్నారు, మీ దగ్గర నుంచి ఎంపీటీసీ రాబోతున్నారు, మీ దగ్గర నుంచి జెడ్పీటీసీ రాబోతున్నారు, మీ దగ్గర నుంచి కార్పొరేట్ మేయర్లు రాబోతున్నారు, మీ దగ్గర నుంచి మున్సిపల్ చైర్మన్ కూడా రాబోతున్నారు. ఆ రకంగా మనం అందరూ కూడా పనిచేయాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఆ రకంగా కృషి చేయాలని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై భారత్ మాత.
నూతన అధ్యక్షుడు PVN మాధవ్ గారు తొలిసారిగా ఈ రాయలసీమలో అడుగుపెట్టి ఈరోజు పుట్టపర్తిలో స్వామి యొక్క దర్శనంతో ఈ యొక్క జిల్లా ముగింపు జరుగుతున్న సందర్భంగా, అదే విధంగా ఈ రాయలసీమ ముద్దుబిడ్డ బీసీల నాయకుడు, ఈ ఆంధ్ర మంత్రి మన సత్యకుమార్ యాదవ్ గారు, ఆయన గురించి మీకు తెలియాలంటే ఏమీ లేదు. ఈ రోజు ఈ రాష్ట్రంలో ఏ గడప అడిగినా సత్యకుమార్ యాదవ్ గారి పనితీరు ప్రత్యేకంగా ఉంటుందని చెప్పి మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నిరంతరం 24 గంటలు నిత్యము ప్రజా సంక్షేమం కోసం, ప్రజల సమస్యల కోసం నిత్యం తప్పించే వ్యక్తి సత్యకుమార్ యాదవ్ గారు. ఆ కోవలోనే ఈ రోజు చలపతి గారి యొక్క 83, 84లో ఈ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న చలపతి పివిఎన్ చలపతి గారి యొక్క తనయుడు PVN మాధవ్ గారి యొక్క పుత్రుడు ఈ రోజు ఆ ఇద్దరు కలయికలో ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు పెద్ద ఎత్తున మార్పు వస్తుందని చెప్పి 100కి 100% మనం భావించాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే కేంద్రంలో దాదాపు 60% ఎస్సీ, ఎస్టీ, బీసీలు కేంద్ర మంత్రులుగా ఉన్నారు. కేంద్ర మంత్రులు.